శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ ఒకటో తారీఖు నుంచి జూలై పన్నెండో తారీఖు మధ్యలో మీనరాశి నుంచి స్వక్షేత్రమైనటువంటి మేషరాశిలోకి మారబోతున్న కుజుని యొక్క ప్రభావం ద్వాదశ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిస్తాం. జాతకుని యొక్క జీవితంలో కుజుని యొక్క ప్రభావమే ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా అందరికీ తెలిసిన విషయమే, వివాహ సంబంధించిన విషయంలో కుజ దోషాన్ని పరిగణన తీసుకొని ముఖ్యంగా వివాహ పొంతన చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు యవ్వన కారకుడు, అలాగే యుద్ధాలకి కారకుడు, భూమికి కారకుడు, పౌరుషానికి పంతానికి కూడా కారణమవుతుంటాడు. సో పూర్వకాలంలో ఈ యుద్ధాలన్నీ జరిగినప్పుడు కేవలం భూముల కోసం జరగడం కామన్గా జరుగుతుంటుంది. లేదంటే రెండో కారణం ఏంటంటే స్త్రీల కొరకు యుద్ధాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు కూడా మరి ఎటువంటి యుద్ధాలు జరిగినా లేదా ప్రస్తుతం రహస్యంగా జరుగుతున్నటువంటి మారణ హోమాలు, ఈ హత్యలు, రోడ్డు ప్రమాదాలు, ఇటువంటి వాటికి కూడా కుజుడు కారణం అవుతుంటాడు. అంటే ఈ నవగ్రహ క్యాబినెట్లో కుజుడు సైన్యాధ్యక్షుడు అవుతున్నాడు. దాని కారణం వల్ల దేశ రక్షణకు సంబంధించినటువంటి అన్ని ఉద్యోగాల్లో కూడా జాతకుడు కానీ జాతకురాలు కానీ ప్రవేశించాలన్నా కుజుడు తప్పనిసరిగా బలవంతుడై ఉండాలి. ఇంకో విధంగా చెప్పాలంటే ఒక జాతకుడు కంపల్సరీగా ప్రభుత్వ ఉద్యోగం చేయాలంటే తప్పనిసరిగా కుజుడు బలవంతుడై ఉండాలి. సో ఈ కారణం వలన జాతకంలో, జన్మజాతకంలోనూ గోచారరీత్యా వచ్చినప్పుడు కుజుడు బలాన్ని బట్టి జాతకుడి యొక్క వివాహ జీవితం, ఉద్యోగ సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాల్లో కూడా కుజుడు ప్రధాన పాత్ర వహించడం జరుగుతూ ఉంటుంది. అంటే చాలా వరకు మరి ఈ భూములు రేట్లు పెరగడం, ఈ స్థలాల యొక్క లావాదేవీలు, అలాగే మరి ప్రస్తుతం వివాహాలు జరిగేటప్పుడు మరి కట్నాల రూపంలో ఈ భూములు ఇవ్వడం, ఇవన్నీ కూడా మరి ధనానికి సంబంధించినది, ఆస్తులకు సంబంధించింది, గృహానికి సంబంధించింది అంతా కూడా కుజుడు ఆధీనంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కుజుడు స్వక్షేత్రాలైనటువంటి మేష వృశ్చికాల్లోనూ, ఉచ్చస్థితి కలిగినటువంటి మకర రాశిలోనూ చాలా బలవంతుడై ఉంటాడు. ఒక స్త్రీ జాతకంలో కుజుడు బలవంతుడై ఉంటే, అంటే స్వక్షేత్రంలో కానీ ఉచ్చులోని ఉంటే, ఆ అమ్మాయికి వివాహం అయిన తర్వాత భర్త ఏ స్థాయిలో ఉన్నా ఖచ్చితంగా ఉన్నత స్థాయికి వచ్చి అధిక ధనాన్ని సంపాదించి ధనవంతుడయ్యే అవకాశం ఉంటుంది. అదే ఒక స్త్రీ జాతకంలో కుజుడు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉంటే వివాహ జీవితం ఇబ్బంది పడుతుంది. పెళ్లి తర్వాత జాతకురాలి యొక్క భర్త కూడా మరి నష్టపోవడం, ఉద్యోగం పోగొట్టుకోవడం, ఎందుకు పనికి రాకుండా పోవడం, కొన్ని సందర్భాల్లో మరి బలహీనుడిగా మారడం కూడా జరుగుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే మరి అబ్బాయిలు కానీ వివాహం చేసుకునేటప్పుడు అమ్మాయి జాతకంలో కుజుడు బలంగా ఉంటే ఖచ్చితంగా చేసుకుంటే వీళ్ళ యొక్క జీవితం హండ్రెడ్ పర్సెంట్ ఏ స్థానంలో అయినా ఏదో ఒక రంగంలో పైకి వచ్చే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా క్రీడారంగం అవ్వచ్చు, ఏదన్నా సైనిక వృత్తికి లేదంటే గవర్నమెంట్ సంబంధించింది కూడా అభివృద్ధి పడుతూ ఉంటుంది. అలాగే మరి మరి పనిలో పనిగా అబ్బాయిల జాతకంలో కూడా శుక్రుడు బలంగా ఉంటే ఆ అబ్బాయికి వివాహం అయిన తర్వాత భార్యకి కలిసి రావడం, తద్వారా ఇతనికి జ్ఞానోదయం అంటే భాగ్యోదయం అవ్వడం జరుగుతుంటుంది. కొన్ని సందర్భాల్లో సంతానం కలిగిన తర్వాత, ముఖ్యంగా స్త్రీ సంతానం కలిగిన తర్వాత అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. అలాగే ఇరువురు జాతకాల్లో కూడా కుజుడు బలంగా ఉంటే వివాహం అయిన తర్వాత వారి జీవితం కలిసి వస్తుంటుంది. అలాగే మరి ప్రథమ సంతానం కలిగిన తర్వాత వాళ్ళకి కలిసి రావడం కూడా జరుగుతుంటుంది. ఏదైనా జాతకంలో ఇంపార్టెంట్గా అంటే ముఖ్యంగా కుజుడు యవ్వనకారకుడు కాబట్టి బాల్యం వదిలేద్దాం, పన్నెండు సంవత్సరాల వరకు బాల్యం వదిలేస్తే అక్కడ నుంచి ఇంచుమించుగా ప్రస్తుతం పన్నెండో సంవత్సరం నుంచి ముప్పై ముప్పై ఆరు సంవత్సరాల వరకు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ టైంలోనే కుజ జాతకుడు పౌరుషాలకి పంతాలకి పోవడం, వివాహ జీవితంలో నిర్ణయాలు తీసుకొని ఇడిపోవడం ఎక్కువగా ఈ మధ్య వయసులోనే జరుగుతూ ఉంటుంది. ఇరవై ఎనిమిది ముప్పై ముప్పై రెండు ఆ వయసులోనే జరుగుతుంటుంది. కాబట్టి ఖచ్చితంగా కుజుడు జాతకులు అందరి మీద ఎక్కువ ప్రభావం కుజుడిదే ఉంటూ ఉంటుంది. కుజుడు అతి శీఘ్రంగా ప్రయాణించే ప్లానెట్ అవ్వడం వలన అది తొందరగానే దాని ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇమీడియట్గా ఇలా రాశి మారడంటే ఫలితాన్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. దశ వచ్చిందంటే ఫలితం స్టార్ట్ అవ్వడం జరుగుతుంటుంది. ఎక్కువ ఆలస్యం లేకుండా ఆ పని అయ్యేదాకా కూడా నిద్రపోకుండా జాతకుడు ఆ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి కుజుడు మరి ప్రస్తుతం స్వక్షేత్రంలోకి రావడం జరిగింది కాబట్టి దాని వివరాలు మరి మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. కర్కాటక రాశి వారికి కుజుడు యోగకారకుడు. అటువంటి కుజుడు స్వక్షేత్రమైనటువంటి దశమ స్థానంలోకి రావడం వలన జాతకుడికి వృత్తిలో బాధ్యత పెరుగుతుంది, హోదా పెరుగుతుంది. ఎంత గొప్పవారినైనా ఎంత పెద్దవారినైనా వారిని డామినేట్ చేసి వారిపై ఆధిపత్యం వహించేంత ధైర్యంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ ముఖ్యంగా ఈ రాశి వారికి రుచిక మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఈ జూన్ ఒకటో తారీఖు నుంచి జూలై పన్నెండో తారీఖు మధ్యలో ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఈ రుచిక మహాపురుష యోగం ఏర్పడడం వల్ల జాతకుడికి చాలా కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ఎంత ధైర్యంగా అన్ని పనులు సాధించుకునే ప్రయత్నం చేస్తాడు. ముఖ్యంగా భూములు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రయత్నంలో మరి ఆస్తికి సంబంధించిన లావాదేవీలు ఏమన్నా ఉంటే సెటిల్మెంట్ చేసుకోవచ్చు. భూములకు సంబంధించిన వ్యవహారాల్లో కొత్తగా కొనుక్కోవచ్చు, లేదంటే వాటిని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసుకునే ప్రయత్నం ఉంది. మొత్తం మీద భూముల ద్వారా జాతకుడికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాగే కుజుడు చతుర్థ దృష్టితో రాశిని వీక్షించడం వల్ల జాతకుడికి ఆరోగ్యం మీద శ్రద్ధ పెరగడం జరుగుతుంటుంది. అప్పటి వరకు ఉన్నటువంటి లేజినెస్ని, బద్ధకాన్ని తగ్గించి చాలా యాక్టివ్గా ఉత్సాహంగా పనిచేయడం, అలాగే వాకింగు, ఎక్సర్సైజు, యోగా, మెడిటేషన్ లాంటివి ప్రారంభించి ఆరోగ్యపరంగా మంచి జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి కొంతమందికి ఈ సిక్స్ ప్యాక్ లాంటివి కానీ ప్రయత్నం చేయడానికి కానీ ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడానికి అవసరమైతే ఉంటుంది. బట్ ఏదన్నా జాతకుడు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతుంటే ఈ సమయంలో ఒక సర్జరీ లాంటిది కంపల్సరీగా చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు, సైడ్ ఎఫెక్ట్ లేకుండా వాటి నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి మరి ఆరోగ్యపరంగా ఆ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరీగా ఈ టైంలో సర్జరీ చేసుకుంటే మంచిది. ప్రమాదాల విషయంలో మాత్రం ఎటువంటి భయపడ పడక్కర్లేదు. ఇక చతుర్థ స్థానాన్ని కూడా వీక్షిస్తుంటాడు కాబట్టి ముఖ్యంగా మరి నూతన వాహన గృహ యోగాన్ని కలగడం కానీ, ముఖ్యంగా విద్యార్థులైతే ఒక మంచి విద్యా సంస్థలో సీటు ప్రవేశించడం లేదా వాళ్ళు కోరుకున్నటువంటి బ్రాంచ్లో అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. అయితే ఏదన్నా ఈ కుజుడు ప్రభావం ఈ కర్కాటక రాశి వారికి ప్రభుత్వ ఉద్యోగులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే వైద్య వృత్తి అభ్యసిద్దాం అనుకున్న వారికి, వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి, సో దేనికన్నా ఒక పని సాధించాలంటే ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ ఉంటుంది. వాళ్ళ సామర్థ్యాన్ని వాళ్ళే తక్కువ అంచనా వేస్తుంటారు. ఈ సమయంలో మరి ఈ రుచిక యోగం ఏర్పడినటువంటి నలభై రెండు రోజుల్లో అంటే జూన్ ఒకటి నుంచి జూలై మధ్యకాలంలో జాతకుడు విశేష ధైర్యవంతుడై తన సామర్థ్యంతో అటు ఇంటర్వ్యూలో కానీ పోటీ పరీక్షల్లో కానీ విశేషంగా దాన్ని సక్సెస్ సాధించే అవకాశం ఉంది. మరి పంచమ స్థానాన్ని వీక్షించడం వల్ల ఏంటంటే మరి సంతానం యొక్క అభివృద్ధి కానీ, పిల్లల విషయంలో శుభవార్తలు కానీ వినే అవకాశం ఉంటుంది. స్వస్తి.
జాతకంలో కుజుని బలం పెరగాలన్నా, కుజుని యొక్క అనుగ్రహం కలగాలన్నా కూడా జాతకుడు ముఖ్యంగా చేసుకోవాల్సింది ఏంటంటే కుజగ్రహానికి అధిదేవుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి. మరి సుబ్రహ్మణ్య స్వామి అంటే మనకి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి విధి విధానంగా ఎక్కువగా అభిషేకం చేసుకోవడం వల్ల మనకి మంచి ఫలితం తొందరగా రావడం జరుగుతుంది. మరి సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ మధ్యకాలంలో ప్రతి శివాలయంలోనూ ముఖ్యమైన దేవాలయాల్లో ఈ నాగప్రతిష్టలు అనేవి జరుగుతూ ఉంటాయి. వాటిని మరి జాతకులు మరి అనుకూలం బట్టి డైరెక్ట్గా సుబ్రహ్మణ్య స్వామి అయితే ఓకే, లేని పక్షంలో ఈ శిలలు, ఈ ప్రతిష్ఠ అయిన శిలలైనా మంగళవారం రోజు ఒక పద్దెనిమిది ప్రదక్షిణలు చేసి విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైనటువంటి ముఖ్యంగా ఏంటంటే చెరుకు పానకం, చెరుకు రసం లేదా ఆవు పాలు, అలాగే బెల్లం పానకం, అలాగే మరి వీటితో పరిసి అభిషేకం చేయడం, లేదంటే చలిమిడి అంటే కొన్ని ప్రాంతాల వరకు తెలుస్తూ ఉంటుంది, అది చలిమిడి నైవేద్యంగా పెట్టడం మంచిది. లేని పక్షంలో చలిమిడినే కొద్దిగా ఇంకా అభిషేక రూపంలో పలసగా కలిపి దానితో అభిషేకం చేయడం వల్ల కూడా మీకు విధి విధానంగా మరి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. సో అలాగే జాతకంలో ఏదైనా ప్రమాదాలు ఉన్నాయి, ఎక్కువ ఇబ్బంది అంటే మరి కుజుడు కూడా ప్రమాదాలకు కారణం కాబట్టి యాక్సిడెంట్ లాంటివి వచ్చినప్పుడు కొన్ని లగ్నాల వారికి కొంతమందికి ఏంటంటే రక్తదానం చేయటం వల్ల, జాతకుడు రక్తదానం చేయటం వల్ల ఎంత గొప్ప కుజదోషమైనా ఎంత పెద్ద ప్రమాదం అయినా తప్పిపోయే అవకాశం ఉంది కాబట్టి అది అనుకూలిస్తూ ఉంటుంది. అలాగే ఏంటంటే జాతకుడికి రుణబాధలు తీరకపోయినా, అన్నదమ్ములతో గొడవలున్నా, ఆస్తి తగాదాలున్నా, జాతకుడు భయపడుతున్నా మరి నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, హనుమాన్ని సింధూరంతో పూజించడం వల్ల కంపల్సరీగా జాతకుడికి ధైర్య సాహసాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కుజుని స్వరూపాలు అన్నమాట, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి. అందువల్ల ఈ గ్రహాల్ని విధి విధానంగా మంగళవారం రోజు చేసుకోవడం వల్ల మరి స్త్రీలకి సౌభాగ్యయోగం, మగవారికి విశేషమైనటువంటి ధైర్య రాజకీయ అధికార యోగం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.